అందరికీ. This is Nuthana. Welcome back to my channel Nuthana's World.
బుడ్డిదానికి ఇంట్లో బాగా బోరు కొడుతుందని, ఇట్లయితే నడవదు అనేసి, ఇంట్లో పని కూడా అయిపోయింది అనేసి, ఇంట్లో బాగా టీవీ చూస్తుంది, అందుకనేసి పార్కుకి తీసుకెళ్దామనేసి పార్కుకి తీసుకెళ్తున్నా. ఇవాళ గురువారము, వారానికి ఒకరోజు చెత్తోళ్ళు వస్తారు. అందుకే ఇంటి ముందర, ప్రతి ఒక్క ఇంటి ముందర చెత్త పెట్టిల్లు చూడుల్లి. పార్కులు ఇక్కడ ఎట్లుంటాయో చూద్దాం పాన్లు ఒకసారి. ఇక ఇది పార్క్లో స్టార్ట్ చేసింది రచ్చ, మట్టి రచ్చ. మట్టి బాగా మట్టి ముడుతుంది అసలు. ఎక్కడ మట్టి కనబడితే అది అక్కడ ఉంటుంది. దీని పేరు యాక్చువల్ నిహిరా, కానీ మేమే ముద్దుగా చిక్కమ్మ అని పిలుస్తాము. ఉన్న కాడ ఉండదు, ఎప్పుడు రచ్చ దీంతో అసలు. ఏదో ఒకటి గెలుకుతూనే ఉంటుంది. మట్టి ఇటు పోస్తుంది, అటు పోస్తుంది. అట్లా ఒక తెల్ల పిల్ల పోతుంది చూడలే, అత్తది కావచ్చు అని పాపం బాగా చూసింది కానీ అది రాలేదు. వాళ్ళ అమ్మోళ్ళు అట్టే తోలుకొని పోయిళ్ళు. ఇక పాపం దానికి ఏం చేయాలనో తెలియక ఆకులు వీక్కుంటుంది. ఇక పాపం ఆకులు వీక్కుంటా ఉంటుంది. నేను అక్కడ ఏదో ఒకటి గీసుకుంటాను, రాసుకుంటూనే ఉంటే నన్ను గెలుకుతుంది ఆడికి వచ్చి. ఇక పాపం దానికి స్లైడ్ అంటే ఫుల్ భయం, అదే జారుడు బండ అంటే ఫుల్ భయము. అందుకే పాపం అది స్టెప్స్ ఎక్కుతుంది, దిగుతుంది, అది ఎక్కుతుంది, దిగుతుంది. కానీ ఆ జారుడు బండ దగ్గరికి అయితే జారుతలేదు, పైకి అయితే జారుతలేదు. ఇది దీని స్టైల్ చూసి ఇలా కిందికి వెళ్ళి ఎక్కుతుందట, పైకి వెళ్ళి అయితే జారదట అని కిందికి వెళ్ళి ఎక్కుతుందట. ఇట్లయితే నడవదని నేనే పట్టుకొని పోయినా బలవంతంగా. ఇక పాపం దాన్ని ఎక్కించినప్పటి నుండి ఏడుతూనే ఉంది, కిందికి వచ్చేదాకా ఏడుస్తూనే ఉంది, నన్ను ఎక్కిస్తావా, నన్ను ఎక్కిస్తావా అని ఏడ్చింది.
ఏడ్చి ఏడ్చి
ఇక అప్పుడు పోయింది కదా తెల్ల పిల్లని చూసిల్లు కదా, ఆ పిల్ల వచ్చింది ఆడుకుంటా అనేసి. ఇక ఆ పిల్ల ఎటు పోతే ఇది అటు పోతుంది. అది ఇప్పుడు పైకి ఎట్లా ఎక్కాలనో నేర్పుతుంది చూడు దానికి. కానీ అది మస్తు నచ్చింది ఆ తెల్ల పిల్ల దీనికి. దాని జుట్టు, దాని కళ్ళు అన్నీ బాగా నచ్చినట్టున్నాయి దీనికి. దాని వెంబటినే తిరుగుతుంది అది. కానీ పాపం వాళ్ళు ఎక్కువ ఆడతలేరు దీంతో. కానీ ఇదైతే మొత్తం వాళ్ళతోటే తిరుగుతుంది. ఆ పిల్లనేమో కమ్ కమ్ అని పిలుస్తుంది, దీనికి అర్థం కాక అటు ఇటు పోతుంది పాపం. ఇంటికి పోదాం దా అని పిలిస్తే నో నో అంటుంది చిక్కమ్మ, నో నో అంటుంది. పాపం ఊక పిల్ల డ్రెస్ సిగ్గే దిగ్గుతుంది, దా ఆడుకుందాం, దా ఆడుకుందామని. ఇది దాని చెల్లె, చెల్లె నాకు ఇద్దరు వచ్చి ఆడుకుంటామని వాళ్ళతోటి పోతా అని పోతుంది. అని వాళ్ళు జారుతులు కానీ దీనికి ఫుల్ భయం అవుతుంది, అందుకే అటుకే పోతలేదు. పో అంటే నో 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 అంటుంది. చెల్లె జారుతుంది, అక్క జారింది. ఈ ఇంటికి వచ్చేసరికి మా కిడ్స్ రూమ్ చూడండి ఎట్లా చేసిల్లో ఇద్దరు పిల్లలు.
పంది పిల్లలు వీళ్ళిద్దరు, మా వాడును మా చిక్కమ్మ ఇద్దరు చూడండి ఎట్లా చేసిల్లో, ఇల్లు మొత్తం రచ్చ రచ్చ చేసిల్లు. ఎట్లున్న ఇల్లుని ఎట్లా చేస్తుల్లో అసలు. ఇక ఇట్లా అయితే నడవదే, ఆ స్టాండ్ తీసేసేయాలనేసి ఒకటి తెము అని ఒక యాప్ ఉంటుంది ఇక్కడ, చైనా యాప్. అందులో ఒక స్టాండ్ అయితే ఆర్డర్ పెట్టినాం, $65, $70. ఈ స్టాండ్ ఒకటి బుక్ చేసినాము. అది టేబుల్ తీసేసి ఈ స్టాండ్ ఆ టేబుల్ ప్లేస్లో పెడదామని చేసినాము. ఒకసారి చూడండి మొత్తం అయిపోతే ఎట్లా. ఇక అయిపోయిన తర్వాత రూమ్ ఇట్లా అయింది చూడండి. ఆ టాయ్ స్టాండ్ పెట్టిన తర్వాత మేము బాగా పెద్దగా వస్తుంది అనుకున్నాం, కానీ కొంచెం చిన్నగా నచ్చింది. మరి మేము అనుకున్నంత అయితే రాలేదు. కానీ అన్ని టాయ్స్ అయితే చిన్న చిన్న టాయ్స్ అయితే అన్ని దానిలో పట్టినాయి. పెద్ద పెద్ద అన్ని లోపల వేసేసిన, అవి వాళ్ళకి తెలియకుండా పిల్లలకి అదే ఆడుకునేలాగా చేసినాం. చిన్నగా ఒక చిన్న సెటప్ లాగా అయితే చేసినాము. ఇక కొంచెం సాయంత్రం అవుతుంది, బయట చల్ల చల్ల ఉందని మిరపకాయ బజ్జీలు వేసుకుందామని మిరపకాయలను కట్ చేస్తున్నా. మీరు మిరపకాయలు అవి లోపల ఇత్తులు తీసేస్తారా, అట్లనే ఉంచేస్తారా బజ్జీ? నేనైతే తీసేస్తా, కొంచెం కారం ఉంటాయి అనేసి. ఎక్కువ కారం నాకు అంత మిరపకాయలు తినబుద్ధి కాదనేసి ఆ ఇత్తులు అయితే తీసేస్తా. దానిలో ఉప్పు రాకుతాము. మీరేం చేస్తారు? ఆ ఇత్తులు తీసేసేస్తారా, బజ్జీలు అట్లనే వేస్తారా? మీరు కూడా ఒకసారి బయట చల్లగా ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేయాలి వేడివేడిగా బజ్జీలు, మస్తు ఉంటాయి. ఆ ఫీలింగే వేరు అసలు. నేనైతే బయట చల్లగా ఉన్న ప్రతిసారి బజ్జీ, పకోడీ అట్లాంటివి బాగా తింటాం మేమైతే. వేడి వేడిగా తింటేనే బాగుంటాయి. ఇవి చల్లగా అయిన తర్వాత అస్సలు తినబుద్ధి కాదు. ఇటు చేసుకుంటే అటు తినాలి, అట్లనే బాగుంటుంది. ఇప్పటివరకు చూసినందుకు చాలా thanks. Please subscribe to my channel. Thank you for watching.